జీవించారు. ఆయన ఒక పుస్తకంలో భవిష్యవాణులు రాశారు. ఈ భవిష్యవాణుల వల్ల ఆయన ప్రపంచ ప్రసిద్ధి పొందారు. 500 ఏళ్ల క్రితమే ఆయన ఇందిరాగాంధీ బాడీగార్డ్ చేతిలో మరణిస్తారని, ఆ తర్వాత రాజీవ్ గాంధీ దేశాన్ని పరిపాలిస్తారని చెప్పారు. అలాగే 2019లో కరోనా లాంటి మహమ్మారి వస్తుందని, ప్రజలు ముక్కున మాస్కులు వేసుకుని తిరగాల్సి వస్తుందని జోస్యం చెప్పారు. నాస్ట్రాడమస్ చాలా కీలక విషయాలు ముందే చెప్పి ప్రపంచాన్ని ఆశ్చర్యపరిచారు. నాస్ట్రాడమస్ అమెరికా గురించి కూడా భవిష్యవాణి చెప్పారు. ఆయన చెప్పిన దాని ప్రకారం అక్కడ రెండు పక్షులు ఒకదానితో ఒకటి పోట్లాడతాయి. దానివల్ల పెద్ద ప్రమాదం జరుగుతుంది. వరల్డ్ ట్రేడ్ సెంటర్ ధ్వంసం అవుతుందని ఆయన ముందుగానే చెప్పారు. అంతేకాకుండా ప్రతి సంవత్సరం జరిగే సంఘటనలను కూడా ఆయన సరిగ్గా ఊహించారు. ఇప్పుడు 2025వ సంవత్సరానికి సంబంధించి భవిష్యవాణులు చాలా ఆసక్తికరంగా ఉన్నాయి. నాస్ట్రాడమస్, బాబా వంగ, భారతదేశానికి చెందిన సంత్ అచ్యుతానంద్ వంటి వాళ్లు 2025లో పెద్ద పరిణామాలు జరగొచ్చని చెప్పారు. ఈ భవిష్యవాణుల ప్రకారం ప్రపంచం అంతా ఒక పెద్ద మార్పుకు సిద్ధంగా ఉందట. దీని ప్రభావం ప్రతి వ్యక్తిపై ఉంటుంది. 2025 అనేది చరిత్రలో ఒక ముఖ్యమైన సంవత్సరం కానుంది. 2025 గురించి నాస్ట్రాడమస్ చెప్పిన విషయాలు చాలా చర్చనీయాంశంగా మారాయి. ఆయన ప్రపంచానికి ఈ ఏడాది బాగుండదని, యుద్ధం జరగొచ్చని చెప్పారు. తను చెప్పిన చాలా భవిష్యవాణులు నిజమయ్యాయి. అందువల్ల ఆయన చెప్పిన ఈ విషయం కూడా ఆసక్తికరంగా మారింది. భవిష్యవాణులు చాలా ప్రసిద్ధి పొందాయి, ఎందుకంటే వాటిలో చాలానే రుజువయ్యాయి కూడా. నాస్ట్రాడమస్ 1503లో జన్మించారు. 1566లో మరణించారు. ఆయన పూర్తి పేరు మైకేల్ డి నోట్రడామ్. ఆయన రాసిన పుస్తకం పేరు లెస్ ప్రోఫెటీస్. ఇది ఫ్రాన్స్లో ప్రచురితమైంది. ఈ పుస్తకంలో ఆయన భవిష్యవాణులు కోడింగ్లో రాశారు. ఈ కోడింగ్ను డీకోడ్ చేస్తే ఆయన సంవత్సరాల్లో జరిగే సంఘటనలు తెలుస్తాయి. ఉదాహరణకు అమెరికాలో రెండు పక్షులు పోట్లాడి పెద్ద భవనం కూలిపోతుందని ఆయన చెప్పారు. దీన్ని వరల్డ్ ట్రేడ్ సెంటర్ ఘటనతో పోల్చారు. అలాగే 2019లో మహమ్మారి ప్రపంచమంతా వ్యాపిస్తుందని, ఇంగ్లాండ్తో సహా అన్ని దేశాలు ప్రభావితమవుతాయని ఆయన ముందుగానే చెప్పుకొచ్చారు. నోస్ట్రాడామస్ కరోనా వంటి మహమ్మారి గురించి ముందే చెప్పారు. ఆయన ప్రకారం 2025లో ఒక పెద్ద మార్పు జరుగుతుందని చెప్పారు. ప్రపంచ యుద్ధం మొదలవుతుందని, ఇది మూడవ ప్రపంచ యుద్ధంగా అవతరించొచ్చని చెప్పుకొచ్చారు. ప్రస్తుతం ఇరాన్, ఇజ్రాయెల్ మధ్య యుద్ధం జరుగుతోంది. పలు దేశాలు ఒక్కో పక్షాన మద్దతునిస్తున్నాయి, మరికొన్ని వ్యతిరేకిస్తున్నాయి. దీనివల్ల ఆర్థిక నష్టాలు, సామాన్య ప్రజలకు తీవ్ర సమస్యలు ఎదురవుతున్నాయి. ఈ యుద్ధం ప్రపంచవ్యాప్తంగా ప్రభావం కూడా చూపొచ్చు. అందుకే నాస్ట్రాడమస్ చెప్పిన 2025 భవిష్యవాణులు ఆసక్తికరంగా మారబోతున్నాయి. ఇక ఆయన చెప్పిన మరొక కీలక భవిష్యవాణి ఏంటి అంటే, టెక్నాలజీ ఇంకా శాస్త్రం మన కోసం ప్రమాదకరంగా మారతాయని, 2025 నాటికి ఏఐ, రోబోటిక్స్ మన జీవితాల్లోకి మరింత ప్రవేశిస్తాయని, అది మన సమాజానికి ఒక రకంగా ప్రమాదాన్ని తెచ్చిపెడుతుందని ఊహించారు. 15 ఏళ్ల క్రితం మన దగ్గర ఫోన్ల వంటి సౌకర్యాలు చాలా అరుదుగా ఉండేవి. కానీ ఇప్పుడు ప్రతి ఒక్కరి జేబులో ఒక్కో ఫోన్, ఇంట్లో అనేక ఫోన్లున్నాయి. అప్పట్లో ఫోన్ ఉండడం చాలా గొప్ప విషయంగా భావించేవాళ్లు. కానీ ఇప్పుడు ఫోన్ లేకపోతే మనకి పిచ్చెక్కుతోంది. ఇప్పుడు ఫేస్బుక్ కూడా ఏఐ, రోబోటిక్స్ ఉపయోగం ఎంత పెరుగుతుందో చెప్పింది. ఏఐ వేగంగా అభివృద్ధి చెందుతోంది. మనం మొబైల్తో చేసే పనుల కంటే వేగంగా అది మనకంటే ముందంజలో ఉంటుంది. ఇది ఏమాత్రం మంచిది కాదట. ఇక 2025లో ప్రపంచవ్యాప్తంగా ఆర్థిక సంక్షోభం తీవ్రంగా ఉంటుంది.
ఈ సంక్షోభం యుద్ధానికి దారితీస్తుందని, దేశాలు ఆయుధాలు కొనుగోలు చేయడం వల్ల వాటికి డబ్బు కొరత ఏర్పడుతుందని నాస్ట్రాడమస్ భవిష్యవాణి చెప్పింది. టెక్నాలజీ వృద్ధి మన జీవితాల్లో మార్పులు తీసుకుంటున్నప్పటికీ అవి మానవాళికి కొన్ని సమస్యలను తీసుకొస్తున్నాయి. ద్రవ్యలోపం కారణంగా ప్రపంచం ఆర్థిక సంక్షోభాన్ని చూడాల్సి వస్తోంది. Mexico, Latin America, America, Europe వంటి ప్రధాన దేశాలు ఈ సంక్షోభానికి బలవుతున్నాయి. ఇది ఆయన అంచనా. ఇంగ్లాండ్ కూడా ఈ ప్రభావం నుంచి తప్పించుకోలేకపోతుంది. ప్రపంచవ్యాప్తంగా ప్రజలు డబ్బు, బంగారం విలువ తగ్గే అవకాశం ఉంది. బంగారం ధర పడిపోవడం, డబ్బు విలువ తగ్గిపోవడం వల్ల కొన్ని దేశాల్లో ఆర్థిక వ్యవస్థలు పతనమవుతాయి. ప్రజలు డబ్బు విలువ కోసం పోరాడే పరిస్థితి వస్తుంది. ఈ పరిస్థితుల వల్ల సామాజిక అనిశ్చితి నెలకొంటుందట. డబ్బు లేకపోవడం వల్ల సమాజంలో కలతలు పెరుగుతాయి. డబ్బు విలువ తగ్గిపోతే ప్రజలు నిత్యావసరాలను కూడా కొనుగోలు చేయలేరు. ఉదాహరణకు ఇప్పుడు మీరు 1 రూపాయితో కూరగాయలు తీసుకుంటారు. కానీ డబ్బు విలువ తగ్గిపోయినప్పుడు అదే 1 రూపాయికి ఏమీ రాదు. భారతదేశంలో 1 రూపాయి విలువను ఇండోనేషియా డబ్బుతో పోలిస్తే అక్కడ 1 రూపాయి విలువ దాదాపుగా 178కి సమానం. డబ్బు విలువ తగ్గిపోవడం ఆర్థిక సంక్షోభాన్ని మరింత తీవ్రతరంగా మారుస్తుంది. నాస్ట్రాడమస్ తన భవిష్యవాణిలో ఈ ఆర్థిక సంక్షోభం ప్రపంచవ్యాప్తంగా దారిద్ర్యానికి, కరువులకు దారితీస్తుందని చెప్పుకొచ్చారు. ప్రపంచవ్యాప్తంగా ఆహార భద్రత మందగించడం వల్ల బలహీనమైన ప్రాంతాలు మరింత ఇబ్బందులను ఎదుర్కొంటాయి. ముఖ్యంగా యుద్ధాలు జరిగి ఆర్థిక పరిస్థితి మరింత దిగజారుతుంది. దేశాలు ఒకదానికి మరొకటి ఆధారపడడం కూడా ప్రమాదకరంగా మారుతుంది. ఉదాహరణకు మనం పాకిస్తాన్ నుంచి ఉల్లిపాయలు, బంగ్లాదేశ్ నుంచి టొమాటోలు తీసుకుంటున్నాం. యుద్ధం జరిగితే ఈ ఆధారపడే వ్యవస్థలు పూర్తిగా మూసుకుపోతాయి. రైతులు తమ ఉత్పత్తులను అమ్మలేక ఇబ్బందుల్లో చిక్కుకుంటారు. కొన్ని చోట్ల వస్తువుల ధరలు ఆకాశాన్ని అంటుతాయి. ఈ ఇబ్బందులన్నీ తడిసి మోపెడై ఆర్థిక భారం మన మీద పడుతుంది. నాస్ట్రాడమస్ తన భవిష్యవాణుల్లో ప్రకృతికి సంబంధించిన విపత్తులను కూడా పేర్కొన్నారు. ఆయన ప్రకారం ఆకాశం నుంచి ఒక పెద్ద ఉల్క పడ్డం వల్ల ప్రపంచానికి పెద్ద నష్టం కలగొచ్చు. అది కొన్ని దేశాలను పూర్తిగా నాశనం చేయొచ్చు. బ్రెజిల్ వంటి దేశాలు ప్రపంచ పటంలో కనబడకపోవచ్చు. 2025లో ప్రకృతి విపత్తులు ఎక్కువగా ఉంటాయని కూడా చెప్పారు. మంచు కొండలు ఎక్కువగా కరుగుతాయని, దానివల్ల సముద్ర మట్టం పెరుగుతుందని, ఇది తీర ప్రాంతాలకు పెద్ద ప్రమాదమని చెప్పారు. గ్లేసియర్లు కరుగుతుండడం వల్ల సముద్ర మట్టాలు పెరిగి సునామీలు కూడా వస్తాయి. ప్రస్తుత కాలంలో పర్యావరణం చాలా మారిపోయింది. కొన్ని చోట్ల ప్రజలు తగినంత శ్వాస కూడా తీసుకోలేకపోతున్నారు. నాస్ట్రాడమస్ చెప్పినట్లుగా 2025 నాటికి ఈ పరిస్థితి ప్రపంచవ్యాప్తంగా విస్తరిస్తుంది. వాతావరణ మార్పు మరింత తీవ్రమవుతుంది. ఎక్కడ ఎక్కువ వేడుంటుందో అక్కడ చలికాలం రావచ్చు. అదేవిధంగా చల్లని ప్రాంతాల్లో వేడిగాలులు వేస్తాయి. ఈ వాతావరణ మార్పులు కరువు, సామాజిక ఒత్తిడికి కారణమవుతాయి. ప్రజలు చల్లటి వాతావరణంలో కూడా సాధారణ బట్టలు ధరిస్తారు. 2025లో పెద్ద వాతావరణ మార్పులు చోటు చేసుకుంటాయంట. చూడాలి మరి. తీవ్రంగా వేడిగాలులు వేస్తాయని, ఈ వేడిగాలులను మనుషులు, జంతువులు తట్టుకోలేకపోతాయని చెబుతున్నారు. దీనివల్ల ఎయిర్ కండిషనర్ల అవసరం మరింత పెరుగుతుంది. 2024 వరకు ఉన్న ఎయిర్ కండిషనర్ల సంఖ్య 2025 నాటికి మరింత పెరిగి ప్రతి గ్రామంలో చేరొచ్చని అంచనా వేస్తున్నారు. కానీ ఈ ఎయిర్ కండిషనర్లు అలాగే వాహనాల నుంచి విడుదలయ్యే వేడిగాలులు వాతావరణ మార్పును వేగవంతంగా మారుస్తాయి. యూరోప్లో చలికాలంలో ఉష్ణోగ్రతలు మైనస్ స్థాయికి చేరుకుని ప్రజలు, జంతువులు తట్టుకోలేనంత చలి ఉంటుందని ఆయన జోస్యం చెప్పారు. వాతావరణ కాలుష్యం కారణంగా మనం సాధారణంగా శ్వాస కూడా తీసుకోలేని పరిస్థితి వస్తుందని నిపుణుల హెచ్చరిక. మనం ఇప్పుడు కూడా ఢిల్లీలో కాలుష్యం ఎంత ఉందో మన కళ్లారా చూస్తున్నాం. గాలి అంతగా ప్రక్షాళన లేకుండా ఉన్నప్పుడు మాస్కులు పెట్టినా కూడా మనకు ఊపిరి తీసుకోవడం కష్టం అవుతుంది. ఒక ఉదాహరణగా ఢిల్లీలో బయట గాలిని పీల్చడం అంటే సిగరెట్ తాగుతున్నట్టే అనిపిస్తుంది. ఎందుకంటే గాలిలోని కాలుష్యం మన ఊపిరితిత్తుల్ని చెడగొడుతుంది. కాలుష్యం కారణంగా పరిస్థితులు మరింత దిగజారిపోతాయని నిపుణులు అందుకే హెచ్చరించారు. పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు కలుషిత వాయువులను వదిలి వాతావరణానికి తూట్లు పొడుస్తున్నాయి. ఈ కాలుష్యం గాలి, నీటిని అనారోగ్యంగా మారుస్తుంది. నాస్ట్రాడమస్ తన భవిష్యవాణిలో 2025లో ప్రపంచ యుద్ధం వల్ల కూడా కాలుష్యం ఏర్పడుతుందని చెప్పారు. బాంబులు, మిస్సైళ్లతో గాలి మరింతగా ప్రక్షాళన చెందుతుందని హెచ్చరించారు. 2025లో కొన్ని మంచి విషయాలు జరుగుతాయని నాస్ట్రాడమస్ చెప్పినా అవి చాలా తక్కువగా ఉన్నాయి. ప్రపంచం ఎదుర్కొంటున్న ఈ సమస్యల్ని తగ్గించేందుకు మనం ఇప్పటి నుంచే ఒక కన్నేసుంచాలి. నాస్ట్రాడమస్ చెప్పిన భవిష్యవాణులు ఇతర వక్తలు చెప్పిన దానికంటే చాలా చాలా ఎక్కువగా ప్రభావితం చేస్తాయి. 2025 ప్రపంచానికి మంచి కాలం కాకపోవచ్చని అన్ని భవిష్యవాణులు సూచిస్తున్నాయి. ఎందుకంటే మనం మార్పు తీసుకురావడానికి సిద్ధం అవ్వాలి. మనం చెబుతున్న విషయాలను గమనించి ప్రపంచం గురించి శ్రద్ధ చూపించి యుద్ధం, కాలుష్యాన్ని తగ్గించడానికి మనవంతుగా సాయపడాలి. ఒకవేళ మనం మారితే 2025 మనకు అనుకూలంగా మారొచ్చేమో. మనం కలిసి పనిచేస్తే భవిష్యత్తు ఇంకొంచెం బాగుపడొచ్చేమో. చూడాలి మరి ఈ 2025లో ఏం జరుగుతుందో. మరి దీనిపై